చూడురిగో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంఖలో దూరినటువంటి తీన్మార్ మల్లన్న. పాపం తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ కావాలని ఎంతనో ఆశ ఉండే. ఆ ఆశ గతంలో బీఆర్ఎస్ సర్కార్ అధికారంలో ఉన్నప్పటి నుండి తనకు ఆశనే. కానీ కేసీఆర్ ఒక్కసారి కూడా ఎమ్మెల్సీ టికెట్ ఇయ్యలే, ఓ ఎమ్మెల్యే టికెట్ ఇయ్యలే, ఓ ఎమ్మెల్సీ టికెట్ ఇయ్యలే. ఇయ్యకపోయేసరికల్లా ఈత కేసీఆర్ మీద పగ పెంచుకున్నాడు, భారీ పగ కుట్ర పెంచుకొని ఆయనతో క్యూ న్యూస్ ఏర్పాటు చేసిండు. క్యూ న్యూస్లో మొత్తం మీద పొద్దుగా లేస్తే పొద్దుగా దాకా కేసీఆర్ మీదనే వార్తలు జల్లి సల్లి సల్లి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఎట్లా ఉన్నాడో కేసీఆర్కు అపోజిషన్లో తీన్మార్ మల్లన్న అట్లా తయారైపోయాడు. మొత్తం మీద తీన్మార్ మల్లన్న రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తించి వ్యాపించిపోయాడు. ఇక చివరికి ఏమైంది? ప్రజల కోసం పోరాడతా, ప్రజల కోసం నిలబడతా, రాష్ట్ర రాష్ట్రంలో గొంతుకనై ఉంటా, మీ జర్నలిస్ట్గా నేను పనిచేస్తా, ఇవన్నీ బూటకాలు పలికినటువంటి తీన్మార్ మల్లన్న చిట్ట చివరికి ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంఖలో దూరి ఎమ్మెల్సీ టికెట్ కావాలని కోరుకొని ఇంత ఎమ్మెల్సీ టికెట్గా ఎమ్మెల్సీగా నామినేట్ అయిదామనేటువంటి ఆలోచనలో పడిపోయినటువంటి మల్లన్న. ఇట్లా ఉంది రాజకీయం, తీన్మార్ మల్లన్న రాజకీయం ఇట్లా ఉన్నది. పదమూడు తర్వాత కేసీఆర్ పని ఖతం. మరి పదమూడో తారీఖు తారీఖు తర్వాత మరి కేసీఆర్ పని ఖతం ఎట్లయితుంది? మరి కేసీఆర్ పని ఖతం అవుతుందా? మరి కాంగ్రెస్ పని ఖతం అవుతుందా? మరి ఇంకే ప ఇంకొకరిదన్నా పని ఖతం అవుతుందో ఒకసారి చూడాలి. మొత్తం మీద వీళ్ళు చెప్తారు కదా, పదమూడు తర్వాత కేసీఆర్ పని ఖతం అయిపోతుందట. జూలై నాలుగున దుకాణం బంద్, మంత్రి కోమటిరెడ్డి. ఇక జూలై నాలుగో తారీఖున దుకాణమే బంద్ అయిపోతారు. అంటే జూలై నాలుగో తారీఖు రిజల్ట్ ఎవరు ఎవరు ఎన్నికవుతారు, ఎవరికి మరి సీట్లు ఎక్కువ వస్తాయి అది తెలవాలిగా. తెలవక ముందే నువ్వు కేసీఆర్ పని ఖతం అయిపోతుంది, కేసీఆర్ దుకాణం బంద్ అయిపోతుంది, మళ్ళా నా సంఖ్యల దూరంగానే మొత్తం మీద మాటలు ఇట్లా వస్తున్నాయి. నా నా కోటిన్నర ఆస్తిని ప్రభుత్వానికి అప్పగిస్తున్నా. అబ్బా, తీన్మార్ మల్లన్న దగ్గర కోటిన్నర ఆస్తి ఉందట. బయట చెప్తా ఉంటారు ఆయన వందల కోట్లు మొత్తం మీద జమ చేసి పెట్టిండని. ఆయనకున్నది కోటిన్నర ఆస్తేనట. వందల కోట్లు మల్లన్న దగ్గర మొత్తం వందల కోట్లు ఉన్నాయని ఎక్కడ పోయినా షోల పోటీ వినబడతాను. గది పక్కన పెట్టి కోటిన్నర ఆస్తేనట. నా కోటిన్నర ఆస్తి ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను అప్పచెప్పుతున్నా అని తీన్మార్ మల్లన్న చెప్తాడు. కోటిన్నర ఆస్తే మరి నిజానికి మరి కోటిన్నర ఉందా వందల కోట్లు ఉన్నాయో మనకు కూడా పూర్తిగా తెలియదు. ఇక బయట వాళ్ళు వీళ్ళు అంటుంటే మనం వినడమే తప్ప మరి ఒక విధంగా అయితే కోటిన్నర కాదు వందల కోట్లు ఉన్నాయనేటువంటి బాధలు అయితే చాలామంది చాలా చోట్ల వినబడ్డాయి. ఇకపోతే అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా దోచుకున్న మాజీ సీఎం కేసీఆర్ పని ఈ నెల పదమూడు తర్వాత ఖతమవుతుందని, జూలై నాలుగున ఆయన దుకాణం బంద్ అవుతుందని కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. శుక్రవారం వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఇక స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ అసలు పేరు చింతపండు నవీన్. తీన్మార్ మల్లన్న అనేదేమో అది ఇక పబ్లిక్లో వచ్చినటువంటి పేరు. ఆయన పేరు చింతపండు నవీన్. ఇకపోతే నామినేషన్ వేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేసీఆర్ కుటుంబం అంతా చిన్న భిన్నమైందని, బిడ్డ జైల్లో ఉందని, ఆయన మానసిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదన్నారు. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ నడిపిస్తోందని కూడా మోదీ అంటున్నారని, అయితే దేశంలో నడిచేది అంబానీ అదానీల ట్యాక్స్ అని విమర్శించారు. రాష్ట్రంలో జీవో నలభై ఆరుతో నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని కూడా ఆ జీవోపై ఇక కమిటీ వేసి రద్దు చేస్తామన్నారు. పట్టభద్రుల ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను లక్ష ఓట్ల మెజార్టీతో మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్య ఓట్లతో గెలిపించాలని కూడా కోరారు. తనకున్నటువంటి కోటిన్నర ఆస్తిని ప్రభుత్వానికి అప్పగిస్తున్నానని కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పేరిట అగ్రిమెంట్ చేశానని తీన్మార్ మల్లన్న ఈ సందర్భంగా ప్రకటించారు. తనపై పోటీ చేసే వారు కూడా తమ ఆస్తులను ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాతే తనపై పోటీకి దిగాలని సవాల్ విసిరారు. కోటిన్నర ఆస్తి కోటిన్నర ఆస్తి ఉందట ప్రభుత్వానికి ఇస్తుండటయ్యా. ఇక మిగతా వాళ్ళు కూడా పోటీ చేసేటోళ్ళు ఆ కోటిన్నర ఆస్తిని ప్రభుత్వానికి ఇచ్చినాకనే పోటీ చేయాలంట. ఆమె మంచిగున్నాయి ఇవి కథలు. మల్లన్న కథలు బాగుంటాయి. మల్లన్న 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 తీన్మార్ మల్లన్న అపర మేధావి, చాలా తెలివిమంతుడు, మామూలు తెలివి కాదు అది. ఇకపోతే తనపై పోటీ చేసే వారు కూడా తమ ఆస్తులను ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాతే తనపై పోటీకి దిగాలని సవాల్ విసిరారు. ఈ మేరకు అగ్రిమెంట్ చేసిన అగ్రిమెంట్ చేయించిన ఆస్తి పత్రాలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అందజేసి ప్రభుత్వానికి పంచాలని విజ్ఞప్తి చేశారు. కాగా తీన్మార్ మల్లన్న దంపతులకు ఇక ఒకటి పాయింట్ యాభై కోట్ల ఆస్తులు, ఒక ఒక కోటి యాభై యాభై లక్షలు, ఇక ముప్పై ఒకటి లక్షల అప్పులు ఉన్నాయి. ఇక ముప్పై ఒక లక్ష అప్పులు కూడా ఉన్నాయట. ఇక నామినేషన్ దాఖలు సందర్భంగా ఆయన తమ ఆస్తుల అప్పుల వివరాలను అఫిడవిట్లో పేర్కొన్నారు. మల్లన్న పేరుపై ఇక పదహారు పాయింట్ ముప్పై నాలుగు లక్షల ఉన్నట్లు, మల్లన్న పేరు మీద పదహారు పాయింట్ ముప్పై నాలుగు లక్షలు ఉన్నట్లు ప్రకటించారు. తీన్మార్ మల్లన్నపై రాష్ట్రంలోని వివిధ పో ఆ పోలీస్ స్టేషన్లో యాభై ఆరు కేసుల నమోదు కాగా వివిధ కోర్టులో ఇరవై ఆరు కేసులు విచారణ దశలో ఉన్నాయి. ఐదుగురు అభ్యర్థుల నామినేషన్లు దాఖలు. నల్గొండ టౌన్ ఇక ఎమ్మెల్సీ స్థానానికి శుక్రవారం ఐదుగురు అభ్యర్థులు ఏడు సి ఏడు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. తీన్మార్ మల్లన్న రెండు సెట్లు, స్వతంత్ర అభ్యర్థిగా అభ్యర్థులుగా మాధవ పెద్ మాధవ మాధవ పెద్ది వెంకటరెడ్డి, ఇక చాలిక చంద్రశేఖర్ చంద్రశేఖర్ అలియన్స్ మొడిక్ డెమో డెమోక్రటిక్ ఇక రిఫార్మ్ రిఫార్మ్స్ పార్టీ అభ్యర్థిగా ఈడ ఇక శేషగిరిరావు, తెలంగాణ సకల జనుల పార్టీ అభ్యర్థిగా నందిపాటి జానయ్య నామినేషన్లు దాఖలు చేసిండ్రు. మొత్తం మీద మల్లన్నతోని ఐదుగురు ఏమో చేసిరట. ఐదుగురు అభ్యర్థుల నామినేషన్లు దాఖలైపోయినాయి.